Good morning. ముఖ్యంగా ఈరోజు మనం చర్చించబోయే అంశం ఏంటంటే, ఆంధ్రప్రదేశ్లో అదేవిధంగా తెలంగాణలో రాజకీయ పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయని. నిన్న ఎక్సైజ్ శాఖ మంత్రి, డిప్యూటీ సీఎం నారాయణ స్వామి గారిని ఇంటిలో సిట్ అధికారులు విచారణ చేశారు. అదొక అంశం. అదేవిధంగా తెలంగాణలో ఈ కాళేశ్వరం మీద అది అసలు అసెంబ్లీలో పెట్టకూడదని, చట్టాల ప్రకారము చేయలేదని, అది దాన్ని పూర్తిగా కొట్టేయాలని చెప్పి హైకోర్టుకు పోవడం, హైకోర్టులో అది పూర్తిగా బీఆర్ఎస్కు ఫేవర్గా రాకుండా స్టే ఇవ్వమంటే ఇవ్వలేదు. దానికి మళ్ళీ కౌంటర్గా 3 వారాలు టైం ఇచ్చారు. వీళ్ళు చెప్పింది ఏంటంటే, గవర్నమెంట్ చెప్పింది అసెంబ్లీలో పెట్టి దాన్ని చర్చ పెట్టిన తర్వాతనే చర్యలు ఉంటాయి. అంటే వీళ్ళకు కొంత భయానకమైన వాతావరణము నెలకొన్నది బీఆర్ఎస్లో. ఎందుకంటే దాంట్లో చేసినటువంటిది ఫ్రేమ్వర్క్ కానీ లేదా పాలసీస్ కానీ రూల్స్ అండ్ రెగ్యులేషన్ ఫాలో కాలేదనేది వాళ్ళ దగ్గర ఉన్నాయి కాబట్టి అవే ఘోష్ కమిషన్ కూడా చెప్పడం జరిగింది. ఇది కూలిపోయినాదా లేదా ఇంకోటి చేశారా అనేది ఒక పక్కన పెడితే, వాళ్ళకి ఎటు ప్రాబ్లం ఏంటంటే ఒక సీఎం, ఒక ఇరిగేషన్ శాఖ మంత్రి పూర్తిగా బాధ్యులుగానే చెప్పుకుంటూ ఫైనాన్షియల్ కూడా చెప్పడం జరిగింది. ఇది ఒక పరిస్థితిలో ఆయనకు మనకి ఇప్పుడిప్పుడే వార్తలు వస్తున్నాయి. కేసీఆర్ యొక్క హెల్త్ ప్రాబ్లం ఉంది, బృందాలు ఎర్రబల్లి ఫామ్ హౌస్కి వెళ్ళాయని చెప్పి చెప్తున్నారు. ఆయన ఆరోగ్యం బాగుండాలని, ఈ యొక్క జరిగినటువంటిది అన్నీ కూడా నిజానిజాలను బయటికి తీయాలని కూడా మనం విజ్ఞప్తి చేస్తున్నాం. అది ఒక అంశం. తెలంగాణలో ప్రభుత్వము ఇక్కడ ఇంకొక రేవంత్ రెడ్డి గారు ఇక్కడ ఒక ఎలక్షన్, ఉపరాష్ట్రపతి ఎలక్షన్స్లో తెలుగువాడు తమిళ ఇద్దరి మధ్యన పోటీ. ఇక్కడ తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ముఖ్యమంత్రులు ఒక ఆయనేమో ఈయనకు సపోర్ట్ చేస్తున్నారు, తెలంగాణలో ఈయన చేస్తున్నాడు సుదర్శన్ రెడ్డి గారు. ఇక్కడ వీళ్ళ యొక్క మిత్రధర్మంలో భాగంగా చంద్రబాబు నాయుడు గారు చేయడం లేదు. ఇంకా జగన్మోహన్ రెడ్డి అపోజిషన్ చేయలేడు, బీజేపీ వాళ్ళకు చెప్పినట్టు వినాల్సిందే తప్ప లేకపోతే ప్రాబ్లం చాలా ఉంటాయి. ఇవన్నీ మనం గమనిస్తున్నాం. ఇక ముఖ్యంగా ఈ యొక్క 1,00,000 కోట్ల రూపాయలు అవినీతి జరిగిందని తెలంగాణలో చెప్పడం, 1,00,000 కోట్ల వ్యవహారం మందు అంటే ఈ యొక్క బ్రాందీ విస్కీలలో వీళ్ళు సంపాదించారని దీని మీద సిట్ ఇన్వెస్టిగేషన్లో జరుగుతుంది. పెద్ద పెద్ద చేపలను దాదాపుగా పెద్ద చేపలు ఇంకా దగ్గర దగ్గరికి వచ్చారు. వాళ్ళు డెడ్ ఎండ్లో ఉన్నారు. ప్రతి దాంట్లో ఇన్వాల్వ్ అయిన ప్రతి వారిని కూడా అరెస్ట్ చేసి సిట్టు వాళ్ళ యొక్క సెల్ ఫోన్లను తీసుకోవడం, అదేవిధంగా రకరకాలైనటువంటి పద్ధతిలో వాళ్ళు ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు. దాదాపుగా 1 ఇయర్ నుంచి ఇక్కడ ఇప్పుడు మూలాలన్నీ కూడా బయటికి రావడం జరిగింది. వాళ్ళు డబ్బులు తీసుకొని ఏ విధంగా చేశారంటే, ఇక్కడ మనకు ఒక రాజ్యాంగంగా కల్పించినటువంటి మంత్రుల హక్కులు ఆయన అసలు సైన్ చేశాడా లేదా, ఇదంతా చూస్తే ఆయన వాళ్ళు ఎలా చెప్తే అలా చేసినట్లు అర్థమవుతుంది. దాంట్లో ఆయనకి ఇన్వాల్వ్మెంట్ ఉందా లేదా అంటే ఫైల్ మీద సంతకం చేసినప్పుడు ఖచ్చితంగా సంబంధం ఉన్నట్లే. ఒక క్యాబినెట్ ముఖ్యమంత్రి అంటే కేవలం ఆయన దొక్కందే కాదు, అది మంత్రులు అందరూ కూడా తమ యొక్క ఇష్టాయిష్టాలను అందులో వాళ్ళు చెప్పాల్సిన ఉంటుంది. పాలసీలు తయారు చేసేటప్పుడు దానివల్ల లాభ నష్టాలు కానీ దాంట్లో ఉన్నటువంటి లోటుపాట్లు కానీ అని కూడా చెప్పాలని చెప్పి నేను కోరుతున్నాను. చెప్తారు కంపల్సరీ. అదేవిధంగా మనకు జరిగినటువంటి విషయాలు ఏంటంటే, ఇక్కడ పరిస్థితి చాలా దారుణమైన పరిస్థితిలో ఉన్నది. ఎందుకంటే చట్టాలను గౌరవించకుండా, రూల్ ఆఫ్ లాను మెయింటైన్ చేయకుండా, ఎవరి హక్కులను వీళ్ళు హరించి చేతిలో పెట్టుకొని నడిపినటువంటి ఇద్దరు అప్పటి ముఖ్యమంత్రులు కేసీఆర్ కానీ జగన్మోహన్ రెడ్డి కానీ ఇద్దరు కూడా రాజ్యాంగ విలువలకు ఎవరి పవర్ను వాళ్ళకి ఇవ్వకుండా చేసినందుకు ఇప్పుడు ప్రాబ్లమ్స్ క్రియేట్ అవుతూ ఉన్నాయి. కేవలం తూతూ మంత్రంగానే క్యాబినెట్ చర్చలు పెట్టి బిజినెస్ రూల్స్ను వైలేట్ చేయడం, వాళ్ళకు నచ్చింది ఏది కావాలంటే అది చేయడం, ఒక ముఖ్యమంత్రి అంటే ఏదో వాళ్ళు ఆ పార్టీ నాయకులు ముఖ్యమంత్రిగా ఉంటారు కాబట్టి వాళ్ళ యొక్క అభిప్రాయాలు తీసుకోకుండా, మంత్రుల యొక్క అభిప్రాయాలు తీసుకోకుండా మంత్రులను తన ఇష్టం వచ్చిన దగ్గర సంతకాలు పెట్టడంతో ఈరోజు నారాయణ స్వామి ఇరుక్కపోయాడు. నారాయణ స్వామి సెల్ నెంబర్ను సీల్ చేశారు. అదేవిధంగా ఆయన ప్రెస్ మీట్లో వచ్చి ఏదో చెప్పాడు. ఏది ఏమి చెప్పినప్పటికీ అందులో మంత్రికి, ముఖ్యమంత్రికి, ప్రతి పాలసీస్లో కింద ఉన్నటువంటి అధికారులు అందరికి కూడా ఇన్వాల్వ్మెంట్ ఉంది అనేది తేటతెల్లమవుతూ ఉంది. ఆయన వయస్సు చాలా 75, 76 సంవత్సరాలు ఉన్నాయి కాబట్టి ఆయన్ను అరెస్ట్ చేస్తారా చేయరా అనేది అంటే అరెస్ట్ చేసినట్లు అందరూ వార్తలు వచ్చినాయి, కానీ అరెస్ట్ చేయలేదు. వాళ్ళు ఇన్వెస్టిగేషన్లోనే తెలుసుకొని మళ్ళీ వారం లోపల దీన్ని ఏం చేస్తారంటే ఈ యొక్క సెల్ ఫోన్లో ఎవరెవరితో మాట్లాడు కన్వర్షన్ ఇదంతా చూసిన తర్వాత మళ్ళీ ఈయనను విచారించే అవకాశం ఉంది. ఈ విచారణకులో భాగంగా ఇక్కడ మూలాలు కదిలినాయని మనం ఈ యొక్క లిక్వర్ కుంభకోణం అనేది పెద్దిరెడ్డి ఆధ్వర్యంలో మైన్స్ పెద్దిరెడ్డి, మిథున్ రెడ్డి ఆధ్వర్యంలోనే ఇవన్నీ కూడా జరిగినట్లు మనకు వస్తుంది. మంత్రి కేవలం నారాయణ స్వామి కూర్చో అంటే కూర్చోవడం, లే అంటే లేయడం. ఒక ఆయన చెప్పినట్టు వాళ్లకు సభలు జరుగుతుంటే మంత్రిగా ఉన్నటువంటి ఆయన నిలబడి ఉండడం కూడా మనం గమనించినామని చెప్పాడు. ఇది కరెక్ట్ కాదు. ఒక మంత్రి హోదాకు వచ్చినప్పుడు మంత్రికి గౌరవించవలసిన బాధ్యత ఉంటుంది. కానీ ఇప్పుడు ఆయన పీకల్లోతుల్లో కూరుకుపోయాడు. అదేవిధంగా ఆ పార్టీ రాలేదు, ఆ వాళ్ళ కూతురు నిలబడ్డది, ఆమె కూడా ఓడిపోవడం జరిగింది. కాబట్టి నారాయణ స్వామి తప్పు చేశాడా లేదనేది ఇన్వెస్టిగేషన్లో తెలుస్తుంది. ఇది ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటిది. ఇంకా ఏదేదో చేస్తున్నారు. కానీ జగన్మోహన్ రెడ్డికి ఉన్నటువంటి కోడికత్తి, గులకరాయి, కోడికత్తి కేసులో ఇప్పటి వరకు జైల్లో ఉన్నాడు, ఈయన హాజరు కాలేదు కోర్టుకు. గులకరాయిది కూడా నడుస్తుంది, గులకరాయి బెయిల్ వచ్చినట్టు తెలుస్తుంది. అదేవిధంగా ఈ కోర్టుకు పోకుండా ఉన్నటువంటి వాళ్ళను, రూల్ ఆఫ్ లాను మెయింటెనెన్స్ ముఖ్యమంత్రులను, మాజీ ముఖ్యమంత్రులను మనం కేసీఆర్, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డిని చూస్తున్నాం. వీళ్ళు దేవతల్లాగా భావిస్తున్నారు. వాళ్ళకంతకు వాళ్ళే రాజులు, వాళ్ళే మంత్రులుగా భావిస్తూ సామాన్యుడైన ముఖ్యమంత్రి అయినా ఒకటే అనేటువంటి విషయాన్ని వాళ్ళు మర్చిపోయి రాజ్యాంగం కల్పించిన హక్కులను కూడా ఈ యొక్క కోర్టుకు పోకుండా చేస్తున్నారు ఇద్దరు. కాబట్టి వాళ్ళిద్దరికీ ఇప్పుడు ఈ యొక్క లిక్వర్ కేసులో, అటు కాళేశ్వరం కేసులో ఇద్దరికి శిక్ష తప్పదేమో అనిపిస్తుంది. నమస్తే, thank you. నా పేరు why Chennakeswara Reddy, social activist, ఒక సామాజిక కార్యకర్తను. Thank you very much.